Tollywood senior hero megastar Chiranjeevi గారు mega 157 సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ Anil Ravipudi దర్శకత్వంలో megastar చిరంజీవి గారు సినిమాని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంబర. ఈ సినిమాను కూడా ఏడాది రిలీజ్ చేయనున్నారు. మరోవైపు megastar చిరంజీవి గారితో డైరెక్టర్ Anil Ravipudi తీస్తున్న సినిమా పేరు mega 157. ఈ సినిమా త్వరలోనే మన ముందుకు రాబోతోంది. ఇక చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమా నుంచి అప్డేట్ రానుంది. ఇక ఇదిలా ఉండగా megastar చిరంజీవి గారి గురించి తాజాగా Anil Ravipudi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar చిరంజీవి గారు నా ఫేవరెట్ హీరో. ఆయనతో ఒక సినిమా తీస్తానని నా కల్లో కూడా అనుకోలేదు. చిరంజీవి గారికి ఉన్న డెడికేషన్ ఇండస్ట్రీలో ఏ ఒక్క హీరోకి లేదు. నేను దగ్గరుండి చూశాను. ఆయన ఒక లెజెండరీ హీరో. mega 157తో త్వరలోనే మేము ముందుకు రాబోతున్నాం. ఖచ్చితంగా ఇది రికార్డుని కొల్లగొడుతుందంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Tollywood successful director Anil Ravipudi గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ విశ్వంబర సినిమాకి వర్క్ చేస్తున్న విషయం తెలిసిందే. వశిష్ఠ ఈ సినిమాని గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇది megastar చిరంజీవి గారి పుట్టినరోజు కనుక రిలీజ్ చేయనున్నారు.